హాయ్ దిస్ ఇస్ ప్రియా వెల్కమ్ త్రీ న్యూస్ ప్రజల సమస్యలను తక్షణమే స్పందించి పరిష్కరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యూత్ లీడర్ సురేందర్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు కర్నూలు జిల్లా కప్పట్రాల రిజర్వ్ ఫారెస్ట్లో యురేనియం తవ్వకాలను నిలిపివేయాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడంపై బీసీ సంక్షేమ సంఘం స్టేట్ యువ యువత లీడర్ సురేందర్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు కర్నూలు జిల్లాలో గత వారం రోజులుగా ప్రజల సమస్యలను గుర్తించి తవ్వకాలను నిలిపివేయాలి అని ప్రకటించిన ముఖ్యమంత్రికి కప్పట్రాళ్ల ప్రజలు కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారన్నారు జిల్లాలో పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు తిక్కారెడ్డి ఆలూరు ఇన్ఛార్జి వీరభద్రగౌడ్ కోడుమూరు ఎమ్మెల్యే బొగుల దస్తగిరి కర్నూలు సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి సమస్యలపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడంతో పరిష్కారం అయిందని తెలిపారు ఇక కప్పట్రోళ్లతో పాటు పరిసరాల గ్రామాలు భయం లేకుండా ఉండవచ్చు అని ఎందుకు చంద్రబాబు భరోసా కల్పించాలి అని వారు తెలిపారు భవిష్యత్తులో ఎలాంటి సమస్యనైనా కూటమి ప్రభుత్వం పరిష్కారానికి కృషి చేస్తుంది అని చెప్పారు ఎందుకు సహకరించిన మీడియా ప్రతినిధులకు అధికారులకు ధన్యవాదాలు ప్రకటించారు జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పత్రిక ప్రకటన విడుదల చేశారు మేము ఎటువంటి లేదని దీనికి మా ధన్యవాదాలు ఇంకొకటి ఏమంటే మేము జిల్లా ప్రకటనకు వచ్చిన జిల్లా ఇన్చార్జు నీటి పనుల శాఖ మంత్రి నిమ్మల రామారాయణ గారు అదే పరిశ్రమ శాఖ మంత్రి కేజీ భరత్న్న గారికి మా వినపము వివరించి చెప్పాము మా ఊర్లో సమస్య ఇది ఇది సమస్య అని చెప్తే వెంటనే స్పందించి దీన్ని ఈరోజు జరిగే ఈ మీటింగ్లో అజెండాగా పెట్టి మీకు ఒక మంచి సులభార్త చెప్పామని మాకు ఆపించారు అదేవిధంగా లాస్ట్ వన్ వీక్ బ్యాక్ మన రాష్ట్ర అధ్యక్షుడు కావాలంటే పల్లె శ్రీనివాసనాథారు కూడా అనమా సమస్య ఇది చుట్టుపక్కల సుమారుగా ఒక పదహైదు నుంచి ఇరవై గ్రామాలు దీని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాయి మాకు ఏదో విధంగా మీరు ఈ విషయం స్వయంగా దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరడం జరిగింది ఆయన వెంటనే వెంటనే స్పందించి మీకు ఖచ్చితంగా మీ న్యాయం చేయిస్తాను నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా అని ఆయన సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లారు అందరూ ప్రజా ప్ర టీడీపీ కూటమి ప్రతినిధుల సమక్షంలో మాకు న్యాయం జరిగింది మేము కూటమి ప్రభుత్వానికి నిరంతరం కట్టుబడి ఉంటాం అదేవిధంగా

మండల ప్రజల ఐక్యత ఏవనుకున్న మండల ప్రజల ఐక్యత ఏవనుగొన్న మండల ప్రజల ఐక్య మనుషుల్ని నాశనం చేసే ఏ కప్పట పీకోడగొండ ఫారెస్ట్ ఆధ్వర్యంలో ఈ రెండు ప్రస్థానం వచ్చినప్పటి నుండి ప్రజలు చెందుతున్న ఆందోళనకి పూర్తి మద్దతుగా నిలిచిన కూటమి ప్రభుత్వ ప్రతినిధులు కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్క రెడ్డి అన్న గారు సీనియర్ నాయకులు విష్ణువర్ గారు అదేవిధంగా సమీపంలో ఉన్న పత్తికొండ కాన్ఫరెన్సీ ఎమ్మెల్యే జేష్ సంబమ్మన్న గారు ఆలూర్ ఇన్ఛార్జ్ వీరభద్రన్న గారు గౌడన్న గారు కోడమూరు ఎమ్మెల్యే నస్సికి రన్న గారు ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీ అందరూ వచ్చి కొప్పటల్లా కోటకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే యూనియన్ తవ్వకాలు మేము ఎట్టి మీకు మేము అండగా ఉంటామని పూర్తి భరోసా కల్పించి వెళ్ళారు కల్పించి వెళ్ళిన అది కొద్ది సమయంలో ఒక వారం బదులు జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పత్రిక ప్రకటన విడుదల చేశారు మేము ఎటువంటి యూనియన్ తవ్వకాలు జరపడం లేదని దీనికి మా ధన్యవాదాలు ఇంకొకటి ఏమంటే మేము జిల్లా ప్రకటనకు వచ్చిన జిల్లా ఇన్ఛార్జు భారీ నీటి శాఖ మంత్రి నిమ్మల రామారాయణ గారు పరిశ్రమ శాఖ మంత్రి కేజీ భరత్ గారికి మా విన్నపము వివరించి చెప్పాము మా ఊళ్ళో సమస్య ఇది ఇది సమస్య అని చెప్తే వెంటనే స్పందించి దీన్ని ఈరోజు జరిగే ఈ మీటింగ్లో అజెండాగా పెట్టి మీకు ఒక మంచి సులభార్లు చెప్పామని మాకు ఆవినించారు అదేవిధంగా లాస్ట్ వన్ వీక్ బ్యాక్ మన రాష్ట్ర అనేటువంటి పల్లె శ్రీనివాస అన్న గారు కూడా అన మా సమస్య ఇది చుట్టుపక్కల సుమారుగా ఒక పదహైదు నుంచి ఇరవై గ్రామాలు దీని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాయి మాకు ఏదో విధంగా మీరు ఈ విషయం సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరడం జరిగింది ఆయన వెంటనే వెంటనే స్పందించి మీకు ఖచ్చితంగా మీ న్యాయం చేయిస్తాను నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా ఆయన సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లారు అందరూ ప్రజా ప్రా టీడీపీ కూటమి ప్రజాప్రతినిధుల సమక్షంలో మాకు న్యాయం జరిగింది మేము కూటమి ప్రభుత్వానికి నిరంతరం కట్టుబడి ఉంటాం అదేవిధంగా కప్పటలా ఫారెస్ట్ కప్పటలా ఫారెస్ట్ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఎటువంటి భయో ఆందోళన లేకుండా హ్యాపీగా పంటలు పంటలు వేసుకొని హ్యాపీగా జీవించాలని తెలియజేస్తున్నాం ఎట్లా సులభకరణ కాపాడల్లా